సో దీనికి కనుక మనం విరుగుడు ఇవ్వకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు చనిపోయేదానికి అవకాశం ఉందన్నమాట. అంత ఈజీగా వాళ్ళు చెప్పలేదు, కొంచెం ఖర్చు అయింది, కొంచెం కష్టమైంది, అన్నీ పడి ఈ విషయం అయితే తెలుసుకున్నాను. ఇప్పుడున్నటువంటి రోజుల్లో ఎవరిని నమ్మాలన్నా కూడా భయంగా ఉందన్నమాట. తల్లిని నమ్మాలన్నా భయమే, అత్తని నమ్మాలన్నా భయమే, పెళ్ళాన్ని నమ్మాలన్నా భయమే, అక్కని నమ్మాలన్నా కూడా భయమే. ఎందుకంటే అందరికీ కూడా ఇప్పుడు ఈజీగా ఈ మరుగుమందులు అనేటివి దొరుకుతున్నాయి. సో వీటిని చాలామంది ఏంటంటే కొంతమంది కడుపుకు పెడితే, కొంతమంది తలకు పెడతారు, కొంతమంది బట్టలకు పెడితే, ఇంకొంతమంది చెప్పులకు పెడతారు. సో ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఈ మరుగుమందులు పెట్టేసి పాపం మగాళ్ళని ఆడాలని భయపెట్టేస్తున్నారనమాట. అయితే ఈ రోజు వీడియోలో తలకు మరుగుమందు ఎవరైనా మీకు పెట్టినట్టయితే వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, అలాగే ఎలా తొలగించుకోవాలి అనే దాని గురించి నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలా కాకుండా సగం సగం చూసేసి మళ్ళీ ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటే నేనైతే ఏం చేయలేను, ఓకేనా? సో ముందే చెప్పేస్తున్నాను. అయితే మరుగుమందు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు లేరండి ఇప్పుడున్నటువంటి జనరేషన్లో. ముందు కాలంలో ఏంటంటే కొంచెం కష్టంగా దొరికేది, బట్ ఇంతకు ముందు రోజుల్లో ఏంటంటే అదేంటి అనేసి అందరూ ఆలోచించేవాళ్ళు. కానీ ఇప్పుడు మరుగుమందా ఎక్కడైనా దొరుకుతూ ఉందిలే, ఎప్పుడు కావాలన్నా తెచ్చుకోవచ్చులే అన్నట్టుగా మారిపోయిందనమాట. అయితే తలకు మరుగుమందుని పెట్టిన తర్వాత ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, వాళ్ళకి ఏమైనా ప్రమాదమా అనే దాని గురించి ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. తలకు కనుక మరుగుమందు పెట్టారనుకోండి, ఫస్ట్ వచ్చేది తలనొప్పి. ఎప్పుడు చూసినా తలనొప్పి వస్తూ ఉంటుంది, ఇంటికి లాగుతూ ఉంటారు. సో ఎంత ఆయిల్ పెట్టినా కూడా వాళ్ళకి రిలాక్స్గా ఉండదు. మనం గనక ఒక పది పదహైదు రోజులు తలస్నానం రోజు చేస్తే తర్వాత మనకు తల అనేది ఎలా హీట్ ఎక్కిపోతూ ఉంటుంది చూడండి. ఆయిల్ పెడితే తప్ప మనకు రిలాక్స్ అనేది రాదనమాట. సో అన్ అట్లాంటి పెయిన్ అనేది వాళ్ళకు డబల్ త్రిబుల్ ఉంటుందన్నమాట. అంతటి పెయిన్ వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే ఏ పని పైన వాళ్ళు సరిగ్గా ఫోకస్ చేయలేరనమాట. అనుకుంటారు చేయాలనేసి, బట్ వాళ్ళు ఫోకస్ చేయలేరనమాట, ఏ పని చేయలేరు. సో ఎవరైతే ఆ మందు పెట్టారో వాళ్ళ మాట బాగా వింటారు, కానీ ఆపోజిట్ వ్యక్తిని చూస్తే మాత్రం అల్లాడిపోతారనమాట. ఏడుస్తారు, అంటే కొడతారు, కొట్టిస్తారు, లాస్ట్కి తప్పు చేసేసాను అనేసి బాధపడతారనమాట. ఏదో వాళ్ళ జీవితము అట్లా అల్లకల్లోలంగా మారిపోతుందనమాట. ఎవ్వరికి చెప్పుకోలేరు వాళ్ళకు ఉన్నటువంటి పెయిన్ అనేది. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళ తలని ఎవరో సూదులతో గుచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఈ తలకు మరుగుమందు పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు పనిచేస్తుందంటే మందు పెట్టిన ఒక ఇరవై రోజుల తర్వాత వాళ్ళకు ఆ ఎఫెక్ట్లు అన్నీ బయటపడతాయి అనమాట. అంటే ఒకేసారి బయటపడవు, ఒక్కొక్కటి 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 అలా బయటపడుతూ వస్తాయన్నమాట. సో దీనికి కనుక మనం విరుగుడు ఇవ్వకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు చనిపోయేదానికి అవకాశం ఉందన్నమాట. అంటే ఈ మందు పెట్టిన క్వాలిటీని బట్టించి, అంటే క్వాంటిటీని బట్టించి కూడా ఉంటుందన్నమాట. డోసేజ్ అంటారు కదా అది. సో ఒకసారి ఆ తలకు మందు పెడితే కనుక ఓకే, కొద్ది సంవత్సరాల తర్వాత వాళ్ళు ఓకే విరుగుడిస్తే ఓకే అన్నట్టుగా సెట్ అయిపోతారు. కానీ కొంతమంది ఏంటంటే రెగ్యులర్గా మందు పెడుతూనే ఉంటారనమాట. వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, పది రోజులకు ఒకసారి, అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా ఆ మందుని వీళ్ళపైన పెడుతూనే ఉంటారు. సో ఇట్లా చేయటం వల్ల ఏంటంటే వీళ్ళు చాలా తొందరగా చనిపోయేదానికి అవకాశం ఉంది విరుగుడు ఇవ్వకపోతే. ఒకవేళ విరుగుడు ఇవ్వాలి అంటే ఎవరైతే పెట్టారో వాళ్ళకి సాటిస్ఫాక్షన్ రావాలి, అప్పుడే విరుగుని ఇస్తే ఇస్తారు, లేకపోతే పోనీలే అనేసి వదిలేస్తారనమాట. అయితే ఒకవేళ కనుక మీ బాడీలో మీకు కనిపించే లక్షణాలను బట్టించి నాకు మందు పెట్టారు అనే ఫీలింగ్ కనుక మీకు వచ్చినట్టయితే ఆ మందును తొలగించుకోవటం కోసం ఒక విరుగుడైతే నేను ఇప్పుడు చెప్తాను, దాన్ని మీరు ఫాలో అవ్వండి. నేనైతే క్రియేట్ చేసింది కాదు, చాలామంది పెద్దవాళ్ళు నేను అడిగి కనుక్కున్నాను. ఇంకా మరుగుమందుకి విరుగుడు ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా ఈ నిజాన్ని కనుక్కున్నాను అనమాట. అంత ఈజీగా వాళ్ళు చెప్పలేదు, కొంచెం ఖర్చు అయింది, కొంచెం కష్టమైంది, అన్నీ పడి ఈ విషయం అయితే తెలుసుకున్నాను. సో నేనైతే ఖర్చు పెట్టాను, నేనైతే కష్టపడ్డాను. ఇదే కష్టం అందరూ పడకూడదు, అలాగే హెల్ప్ఫుల్గా కూడా ఉంటుందనేసి దాన్ని నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఏమీ లేదండి, చాలా అంటే చాలా సింపుల్. కడుపులోకి పెట్టే మందుకైతే ఒకలాగా ఉంటుంది, బట్ తలకు పెట్టిన మరుగు మందుని తీయటానికైతే ఇంకా వేరే పద్ధతి ఉందన్నమాట. ఆ పద్ధతి ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఇది వచ్చేసి ఆముదం కాయలు. మీకు బాగా అర్థమవుతుంది కదా, కాయలను చూస్తే ఎవరు అంత ఈజీగా గుర్తుపట్టలేరు. ఆకును చూడండి, మీకు ఈజీగా గుర్తుకొస్తుంది. నేను మీకు చెట్టును కూడా చూపిస్తాను. ఈ చెట్టుకి ఈ కాయలు కనిపిస్తాయి, ఈ కాయలు కాస్తాయి అన్నమాట. సో ఈ కాయలు మీరు ఏం చేయాలంటే, మీరు పొద్దున్నే నిద్రలేస్తారు కదా, అప్పుడు ఇట్లా ఒక మూడు లేకపోతే ఐదు ఏడు ఎన్ని బుద్ధి పుడితే అన్ని ఇట్లా తీసేస్తే, ఇప్పుడు కాదండి, ఇవి బాగా ముదిరిపోతే ఎండిపోతాయి కదా. సో అవి వీటిని ఇట్లా బాగా ఒలిచేస్తే లోపల గింజలు వస్తాయి అన్నమాట. ఇట్లా పగలగొట్టచ్చు వీటిని, ఈ గింజలు వస్తాయి. ఒక కాయకి మూడు అట్లా గింజలు వస్తాయన్నమాట. గింజలు తీసుకునేసి ఇందులో ఫ్రెష్గా తీసినటువంటి నిమ్మకాయ ఉంటుంది చూసారా. సో నిమ్మకాయ ఫ్రెష్గా అంటే ఫ్రిడ్జ్లలో పెట్టేసి నెలకు రెండు నెలలకు తీసి వాడకూడదు. ఇప్పుడు చెట్టు నుంచి కోసుకొచ్చారా, ఒక రెండు మూడు గంటల లోపల దాన్ని వాడేయాలన్నమాట. అంతటి ఫ్రెష్ నిమ్మకాయ అనమాట తీసుకొచ్చి బాగా రసంని పిండి ఇట్లా చేతిలో అయినా పిండి ఇట్లా రెండింటిని మిక్స్ చేయొచ్చు. లేదా ఈ కాయల్ని పిండితే కొంచెం ఆముదం వస్తుందన్నమాట. దాన్ని తల మీద వేసేసి ఆ నిమ్మకాయ వేసేసి బాగా ఇట్లా రుద్దాలన్నమాట. బాగా రుద్దితే బురుగులాగా వస్తుందన్నమాట, తెల్లగా బురుగు అయితే వస్తుంది, తెల్లగా బురుగు వస్తుంది. అది బాగా వచ్చేంత వరకు ఇట్లా రుద్దుతూనే ఉండాలన్నమాట. అట్లా బాగా రుద్ది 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 మీరు బాగా రిలాక్స్గా ఆ రుద్దేటప్పుడు ఏంటంటే తల మీద వచ్చే బురుగుని తలంతా కూడా పట్టించేయాలన్నమాట. సో ఇట్లా పట్టించేయడం వల్ల ఏంటంటే ఆ బురుగులోనే మీ తలకు పెట్టిన మందు అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నిజము. మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అంటే బాగా ఓల్డ్ పీపుల్ ఉంటారు కదా, సో వాళ్ళకైతే బాగా దీనిపైన నమ్మకం వస్తుందన్నమాట. ఎందుకంటే ఆముదం నూనె చేసే మేలు ఎవరూ చేయలేరండి, అంత పవర్ఫుల్ అనమాట ఇది. అలాగే నిమ్మకాయలో ఉన్నటువంటి రసం కూడా చాలా పవర్ఫుల్ అనమాట. అది కడుపులోకి తీసుకున్నా మన కడుపు మొత్తం క్లీన్ అయిపోతుంది. తలలో వేసుకున్నా తలలో ఏదైనా ఇట్లాంటి మందులు లాంటివి ఉన్నా ఈజీగా బయటకు వచ్చేస్తాయి. అయితే దీన్ని పొద్దున్నే నిద్రలేసిన వెంటనే చేయాలి. అట్లా అప్లై చేసినప్పుడు వచ్చిన బురుగుని తలంతా పూసేసి బాగా మర్దనా చేయాలి. ముఖ్యంగా ఈ పునికి అంటారు కదా, పెద్దవాళ్ళకి తెలిసి ఉంటుంది, ఇక్కడ ఉంటుంది కదా పునికి, ఈ మిడిల్ పార్ట్లో నేను చెప్పినటువంటి ఈ ఆముదం గింజలు, ఆ నిమ్మకాయ రసంని వేసేసి బాగా ఇట్లా రుద్ది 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 చేయాలన్నమాట. సో చేసిన తర్వాత వెంటనే స్నానం అయితే చేయకూడదు. ఇట్లా చేసిన తర్వాత సాయంత్రం పొద్దున్నే మీరు ఆరుకో ఏడుకో ఇట్లా చేశారనుకోండి పది గంటల లోపల, సాయంత్రం నాలుగుకో ఐదుకో స్నానం చేసేయాలి. తల స్నానం బాగా వేడి వేడి నీళ్ళతో తల స్నానం చేసేస్తే మీకు ఫ్రీగా రిలాక్స్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ప్రతి అంటే ఈ విధంగా వారానికి మూడు సార్లు చేయాలన్నమాట. అంటే ఈ విధంగా మూడు వారాలు చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేయండి, సోమవారం స్టార్ట్ చేయండి, మంగళవారం, బుధవారం, ఈ మూడు రోజులు పూయండి. ఈ వారంలో ఈ మూడు రోజులే, మళ్ళీ అవసరం లేదు. నెక్స్ట్ మళ్ళీ సోమవారం, మంగళవారం, బుధవారం, ఈ విధంగా మూడు వారాలు కనుక చేసినట్టయితే మీకు ఆ తలకు పెట్టిన మందు అనేది కొంచెం కొంచెం బయటకు వచ్చేస్తుందండి, ఒకేసారి రాదు అది. సో వాళ్ళు పెట్టిన వాళ్ళు ఆయిల్ రూపంలోనే మీకు పెట్టి ఉంటారనమాట, ఆయిల్లో మిక్స్ చేసేసి మీకు పెట్టుంటారనమాట. సో తిరిగి మళ్ళీ అది ఆయిల్లోనే బయటకు వస్తుంది. ఇది మీకు అంత నమ్మశక్యంగా అనిపించకపోవచ్చు, బట్ ఇదైతే రియల్. ట్రై చేస్తే మీకే అర్థమవుతుందన్నమాట. ఈ విధంగా త్రీ వీక్స్ కనుక మీరు చేసినట్టయితే మీకు ఆ మందు అనేది నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కసారి అట్లా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మూడు సార్లు చేస్తే కనుక తల లోపల ఉన్నటువంటి మందు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత చూడండి, మీకు ఇంతకుముందు నేను చెప్పాను చూడండి, మందు పెట్టిన తర్వాత సూదులతో గుచ్చినట్టు తల ఉంటుంది, ఎవరిని చూసినా కూడా కోపంగా ఉంటారు, ఇట్లాంటి లక్షణాలు అన్నీ కూడా మీకు మాయమైపోతాయి. మీరే షాక్ అయిపోతారు, ఏమైంది ఇంతకుముందు ఉన్నట్టు నేను లేను, నా బాడీ ఇప్పుడు రిలాక్స్గా ఉంది, నాకు విముక్తి కలిగింది అనే ఫీలింగ్ మీకైతే వస్తుందన్నమాట. ఓకేనా? సో ఇది చాలా యూస్ఫుల్ అండి. నేను చాలా వరకు దీన్ని అడిగి తెలుసుకుని చాలా కష్టపడిన తర్వాతనే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ దీనిపైన మీకు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాకే వీడియో చేశాను, బట్ అది ఎంతమంది చూసారు ఎంతమంది చూడలేదు నాకైతే తెలియదు. బట్ రీసెంట్గా మళ్ళీ డౌట్స్ వస్తున్నాయి అనమాట, రీసెంట్గా మళ్ళీ అడుగుతున్నారనమాట. సో వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండాలి అనే దానికోసం మళ్ళీ నేను మీకోసం ఈ వీడియోని షేర్ చేశాను అనమాట. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇట్లాంటి మళ్ళీ మీరు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.